చాలామంది పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, బాగా హెవీగా ఉంటుంది, గ్యాస్ ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ బ్లోటింగ్ ఆఫ్ అబ్డామెన్ ఉన్నప్పుడు పర్టికులర్గా వాళ్ళలో నడుము నొప్పి కూడా ఉంటుంది. Bloating Abdomen ముఖ్యంగా లోవర్ అబ్డామెన్ బ్లోటింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో నడుము మీద ఉండే కండరాలకి ఎక్కువగా ప్రెషర్ బిల్డ్ అయ్యి నడుము నొప్పి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బాగా హెవీ ఆ గ్రావిటీ వల్ల ఈ అబ్డామినల్ వెయిట్, ఆ బ్లోటింగ్ గ్రావిటీ వల్ల నడుము మీద ఉండే కండరాలు బాగా టైట్ అయిపోయి ఆ పెయిన్ ఎక్కువగా రావడానికి అవకాశం. ముందు ఈ బ్లోటింగ్ని ఎలా తగ్గించుకోవాలి, బ్లోటింగ్కి గల కారణాలు ఏంటి, ఎసిడిటీ వల్ల ఈ బ్లోటింగ్ అవుతుందా, లేదా టయానికి మీరు భోజనం చేయట్లేదా, లేదా తింటున్న టైము ఇర్రెగ్యులర్గా ఉందా, సో తీసుకున్న ఆహారంలో ఎక్కువగా ఎసిడిక్ నేచర్ ఫుడ్ మీరు తీసుకుంటున్నారా, ఇలాంటివన్నీ కూడా చేసుకుని ముందు ఆ బ్లోటింగ్, అబ్డామినల్ వెయిట్ని మనం తగ్గించుకోగలిగితే నడుము మీద ఉండే కండరాల మీద ఒత్తిడి తగ్గి నడుము నొప్పి రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే ఈ లోవర్ అబ్డామిన్లో జరిగే ఈ బ్లోటింగ్ వల్ల మనకు ఈ నడుము నొప్పి వస్తుందో, అలాగే అప్పర్ జిఐటి ట్రిగ్గర్ అయినప్పుడు అప్పర్ సైడ్ అది ఓవర్ఫ్లో అయినప్పుడు మెడ దగ్గర కూడా అలాంటి నొప్పి వస్తుంది. అందువల్ల ఈ డైజెషన్ ఎసిడిటీ వల్ల అది మెడ నొప్పి రావచ్చు, అలాగే బ్లోటింగ్ ఆఫ్ అబ్డామిన్ వల్ల నడుము నొప్పి రావచ్చు. అందువల్ల డైజెషన్ ఇండైరెక్ట్లీ ఈ నడుము నొప్పికి, మెడ నొప్పికి కారణం అవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకొని వాటిని గట్ హెల్త్ని కానీ మనం పూర్తిగా ఇంప్రూవ్ చేసుకోగలిగి ఈ ఎసిడిటీ లెవెల్స్ని, హైపర్ ఎసిడిటీ కావచ్చు, బ్లోటింగ్ ఆఫ్ అబ్డామెన్ కావచ్చు, ఇలాంటి వాటిని మనం తగ్గించుకోగలిగితే ఈ మెడ నొప్పి, నడుము నొప్పి నుంచి మనం తక్షణమే ఉపశమనం పొందడానికి అవకాశం ఉంది.